డియర్ ఫ్రెండ్స్, ఉత్తరం దిక్కుగా తలపెట్టి ఎందుకు నిద్రించరాదు? ఇది చాలామందికి అసలు ఏ పక్కన తలపెట్టుకుని నిద్రించాలో డౌట్గా ఉంటుంది. ఇప్పుడు సందేహమే మనకి, సందేహాలే ఎక్కువ మనకి. ఈ సందేహాలతోటే మనం జీవిస్తూ ఉంటాం. అలా సందేహాలు లేకుండా ఉండాలి అంటే సందేహం నివృత్తి చేసుకుంటే మనం ఆనందంగా అనుమానం లేకుండా ఉంటాం. ఉత్తర దిక్కున తలపెట్టి ఎందుకు నిద్రించరాదు అంటే మన భూమిలో గురుత్వాకర్షణ శక్తి ఉత్తర దక్షిణాలుగా ఇమిడి ఉంది. అది అందరికీ తెలుసు, నార్త్ పోల్, సౌత్ పోల్. మనము అలానే నిద్రపోయామంటే ఉత్తర దక్షిణాల్లో ఇమిడి ఉన్న ఆ శక్తి యొక్క తరంగాలు మన మెదడులో దాగి ఉన్న శక్తివంతమైన విద్యుత్ తరంగాలని తగ్గించి వేస్తాయి. మన మెదడులో విద్యుత్ తరంగాలు ఉంటాయి, తెలుసు కదండి. దేవుళ్ళకి వెనకాల ఇలాగా చుట్టూ ఒక రౌండ్గా ఉన్నట్టుగా చూపిస్తారు. అది దేవుడికే కాదు, మనకు కూడా ఉంటుంది, కానీ మనకు కనపడదు. మనకు అంత శక్తి సామర్థ్యాలు లేవు మనకి. దాని వలన అనేక ఆరోగ్య మానసిక సమస్యలు వస్తాయి. రక్త ప్రసరణ వ్యవస్థలో చాలా మార్పు వస్తుంది. రక్త ప్రసరణ వ్యవస్థలో మార్పులు వస్తే మెదడులో అనేక లోపాలు తల ఎత్తుతాయి. అలా కాకుండా తూర్పు పడమరల వైపు నిద్రిస్తే మెదడు సుఖవంత స్థానంలో ఉంటుంది, మెరుగుపడుతుంది. రక్త ప్రసరణ సరిగ్గా జరిగి శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది. అంతేకాని మెత్తటి పరుపు మీద పడుకున్నంత మాత్రాన లేదా ఇంకేదో రకరకాల పానుపులు వాటి మీద పడుకున్నంత మాత్రాన మనకి సుఖం ఉండదు. మన మనస్సు ప్రశాంతంగా ఉండాలి. మనం ఏ దిక్కున పడుకుంటున్నామో చూసుకోవాలి. ఈ వీడియో లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి.